హాయ్ వివోస్, నేను ఈరోజు తెలంగాణ స్టైల్లో వాక్కాయ కారం మీకు చేసి చూపిస్తాను. దానికోసం నేను కొన్ని వాక్కాయలు తీసుకున్నాను అనమాట. వాటిని శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను. తర్వాత వాటన్నిటి ఇట్లా మధ్యలోకి తీసేసి గింజలు తీసేసుకోవాలన్నమాట. గింజలు తీసుకొని ఒక 2 గంటల సేపు ఆరబెట్టుకోండి ఫ్రెండ్స్. ఈ వాక్కాయ కారం అనేది వేడి వేడి అన్నంలో చాలా చాలా బాగుంటుంది. నేను ఇంకా వాక్కాయలతో చాలా వెరైటీస్ ఉన్నాయి, అవి కూడా మీకు తప్పకుండా చేసి చూపిస్తాను. ప్రస్తుతానికైతే ఈ వాక్కాయ కారం వెరైటీగా చేసి చూపిస్తాను చూడండి. ఇలా అన్నీ తీసేసుకోండి. తర్వాత ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసుకొని వాక్కాయలు వేయించి పక్కన పెట్టుకోండి. ఇంకొక ప్యాన్లో కారం కోసం సిద్ధం చేస్తున్నాను. దాంట్లో కొన్ని పచ్చిపప్పు, అలానే ధనియాలు, అలానే మినప్పప్పు, తర్వాత దీంట్లో ఇవి కొంచెం వేగిన తర్వాత జీలకర్ర వేస్తున్నాను. ఇది కొంచెం వేగిన తర్వాత నువ్వులు ఫ్లేవర్ చాలా బాగుంటుంది కారానికి, నువ్వులు కూడా వేసుకోండి. తర్వాత ఇవి వేయించి పక్కన పెట్టుకోండి అనమాట. తర్వాత కారం కోసం నేను మీ కారానికి తగ్గట్టు ఎండుమిరపకాయలు తీసుకోండి. తర్వాత కరివేపాకు ఫ్లేవర్ కూడా కారానికి చాలా టేస్ట్ని ఇస్తుంది అనమాట. ఇదంతా ఫ్రైగా మిక్స్ చేసుకోవాల్సిన అవసరం లేదు. క్రంచీ క్రంచీగా నోటి తగిలితేనే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇవన్నీ మిక్సీ పట్టుకొని చక్కగా ఉప్పు వేసుకొని ఎల్లిపాయలు వేసుకొని మిక్సీ పట్టుకోండి. తర్వాత ఒక ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని 2 కరివేపాకు రెమ్మలు వేసుకొని మనం ముందుగా వేయించి పెట్టుకున్న వాక్కాయలు ఈ ఫ్రైన్ పౌడర్ని వేసేసుకొని కలుపుకోండి. అంతే ఈజీగా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. వేడి వేడి అన్నంలో చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మేము మార్నింగ్ ఈవినింగ్ లైవ్ చేస్తున్నాం. లైవ్లోకి వచ్చి మాకు సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Please subscribe.